ఏంటి ఈడు ఇంకా రాలేదు? ఇడికి ఇలా కాదు. రే లక్కీ, ఏసీ పని చెయ్యట్లేదురా, ఎవరికైనా కాల్ చెయ్యి.
ఇప్పుడు ఎవరికి ఫోన్ చేయాలక్క?
పవన్కు వచ్చనుకుంటా, పవన్కి ఫోన్ చెయ్యి.
ఏ సంతు, వాటర్ ఇవే. ఇంకా ఎంతసేపు?
ఇదిగో అయితే తాగు. బాబు పవన, ఇంటికి రా, ఏసీ పని చేయట్లేదు.
మీ అమ్మ ఉంది కదా.
నేను జ్యోతక్కే ఉన్నాం, ఇంకెవరు లేరు.
హా, సరే వస్తున్నాను. ఏరా ఏమైంది?
అంటే ఏసీ సడన్గా ఆగిపోయింది.
చూస్తా ఉండు. పురాతన కాలం నిధిలా ఉంది, దీన్ని నేను రిపేర్ చేస్తాం.
వాటర్ తేనా?
హా, వద్దు.
పోనీ డ్రింక్?
హా, వద్దు.
పోనీ జ్యూస్?
వద్దు వద్దు, బాగానే ఉంది ఏసీ. రిమోట్ ఎక్కడుంది? ఏంటిది అవ్వట్లేదు? ఏంటిది?
నిన్ను చూడాలనిపించింది.
అంటే నేనంటే ఇష్టమా?
కాదు కాదు, నిన్ను చూడాలనిపించింది. వెళ్ళిపో.
లైక్.
సబ్స్క్రైబ్.